కిర్లంపూడి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయం వద్ద శ్రీ శతచండీ రుద్రయాగ కమిటీ గ్రామ పెద్దలు మరియు గ్రామస్తులు సహాయ సహకారాలతో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని పరిస్థాయిలో మహా అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ ప్రధానార్చకులు బాదంపూడి నారాయణమూర్తి శర్మ, వైద్యనాథ శర్మ, సూరిబాబు శర్మలు స్వామివారికి పంచామృతాభిషేకం, కుంకుమార్చన వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం, వేలంక, గెద్దనాపల్లి, పెద్దనాపల్లి, సింహాద్రిపురం తదితర గ్రామాల నుండి భారీ స్థాయిలో తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం సుమారు వారం రోజులుగా కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. విందు భోజనాన్ని తలపించే విధంగా పసందైన పిండి వంటలతో భోజనాలు ఏర్పాట్లు చేశారు. స్వాములకు, మహిళలకు అసౌకర్యం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎస్ఎస్ రామ్ కుమార్ కార్తీక వన సమారాధన ప్రాముఖ్యతను భక్తులకు వివరించి గత 12 సంవత్సరాలుగా అన్న సమారాధన ఎంతో ఘనంగా కొనసాగిస్తున్న కమిటీ వారిని ప్రశంసించారు. మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు మాట్లాడుతూ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం సహాయ సహకారాలతో 12 సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. అదే ఉత్సాహంతో భవిష్యత్తులో కూడా ఈ వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, దీనికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు, సత్యసాయి సేవా సమితి సభ్యులు ప్రత్యేక సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబు, జనసేన జగ్గంపేట ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, యువ నాయకులు తోట తరుణ్, శరకణం వీరభద్రరావు, కాల సత్యనారాయణ, చదలవాడ బాబి, పెంటకోట మూర్తి, పెంటకోట శ్రీరామ్, తూము కుమార్, బుద్ధ సాయిబాబు, వేగి రామకృష్ణ, పాముల వీరబాబు, శరకణం తాతాజీ, కిట్టుబాబు, దాడి పెద్దబుజ్జి, తూము కుమార్, గూండ్రు సందీప్, గౌతు జగన్నాథరావు, గౌతు చిన్న, కోడెల నల్లబ్బాయి, కపిలవాయి సూరిబాబు, మల్ల నాగబాబు, ఎల్లపు నానాజీ, విష్ణు, నైదాన రఘు, పెంటకోట సత్యబాబు, అతికంశెట్టి సత్యబాబు, సంగన వెంకటేశ్వరరావు, దిడ్డి బ్రహ్మాజీ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. స్వామియే శరణమయ్యప్ప. నమో లక్ష్మీనారాయణ. నమో లక్ష్మీనారాయణ. 12 సంవత్సరాలు పెట్టి ఈ మహాచండీ కమిటీ వాళ్ళు అన్న సంతర్పణ వేలాదులు చేస్తారంటే అది భగవంతుడు ఇచ్చిన బలం తప్పడం కాదు. అది ఇక్కడ కార్యకర్తలు, ఈ పనిచేస్తున్న వ్యక్తులు చాలా మంది ఎంతో సమకూరుస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది. కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఈ సంతర్పణ భోజనం చేద్దామని ఊగిస్తూ ఉంటాం. ఈవేళ చాలా మంది చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది వయసులో ఉన్నప్పుడు కూడా మాకు ఈ ప్రసాద్ తినాలి కోరిక ఉంటుంది. శివుడు విష్ణు ఆలయం ఎక్కడా లేదు. విష్ణు పక్కనే శివుడు ఆలయం ఉంది. మన లక్ష కృషి యాగం జరిగింది. ఇక్కడ రుద్రాగం జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. ఈ కిర్లంపూడిలో ఇక్కడ పుట్టిన శివుడు కొమ్మాయినే తేమని చెప్పాడు కవి సత్యనారాయణ గారు. ఈశ్వరుని శివుడికి భేదం లేకుండా ఇద్దరు ఒకటే చెప్పి చేస్తూ పూజ స్థలం ఇది. ఈ నాయక కార్యకర్తలు ఎంతో బాగా చేస్తూ ముద్రగడ పద్మనాభం గారు ఆశీస్సులు జరుగుతుంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురు దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. అతిథులకి ఇంటికి వచ్చిన వాళ్ళకు పద్మనాభం గారు ఎలా చేస్తారు నాకు తెలుసు.
సామాన్యుడి నుంచి కోటీశ్వరుల దాకా ఒకటే విధంగా మన అతిథులు చూస్తారైనా అతిథులు ఎలా చూస్తారు? అతిథులు అంటే ఈశ్వరుడు స్వరూపం. ఆ ఈశ్వరుడు యొక్క ప్రేరణతో ఆయన కార్యకర్తలను అందరూ కూడా అందరూ ఇంత బాగా చేస్తున్నారంటే చాలా గొప్పది. ఎప్పుడు ఎప్పుడు కార్తీక మాసం వస్తుందో చూడాలి. ఈ సంతర్పణలో చేస్తున్న ప్రసాదం తింటే దాని కూడా ఒకటే చరిత్ర కాళహస్తిలో ధూర్జటి మహానుభావుడు అనేక విధాలుగా ఎన్నో రాజభర్యలు పొందిన వ్యక్తి అనారోగ్య పాలవుతే స్వర్ణముఖి స్నానం చేసి చట్టం రాశారు. అందులో ఏంటంటే పవి పుష్పంబగు అగ్నిమంచగు నకూపారంపు భూమి తలంబవు శత్రుండు అతిమిత్రుడు విషము దివ్యాహారమవు ఎన్నగా అవనీ మండలి లోపలం శివ శివే శబాష శివన్ శివనీ నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. పవి వజ్రం పువ్వు వస్తుంది. విషం కలిపి అన్నం తింటే విషం శ్రీ ఈశ్వరుడు తలుచుకుంటే అమృతం అవుతుంది. అంత బ్రహ్మాండమైనటువంటిది అన్నమాట ఈశ్వరుడు నామస్మరణ అంటారు. ఒక్కసారి శివుడు చాలు. అటువంటి శివుడిని కావాల్సింది ఏంటండి, పెద్ద పెద్ద అక్కర్లేదు, పెద్ద పెద్ద పూజలు ఎక్కర్లేదు, నీళ్లు సంపెంగ మొగలి పువ్వు తప్ప నీ ఇష్టం వచ్చి పువ్వుతో వెయ్యి, రెండు పూలు వెయ్యి, ఒక మారేడుదలు వెయ్యి, నీ మోక్షం ఇస్తాడు. బ్రహ్మదేవుడిని ఒంటిగా నిలబడాలి, కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయాలి. విష్ణుమూర్తిని తపస్సు చేయాలి, కొన్ని వేల తపస్సు చేయాలి. కానీ ఈశ్వరుడు బోళాశంకరుడు నిమిషంలో ఇచ్చేస్తాడు. ఏం కావాలంటే ఆ నీళ్లు వెళ్ళి అభిషేకం ఇచ్చి చెబుతారు. ఓం నమ శివాయ అంటున్నారు, చాలా బాగుంటుంది. కొడుకులు పుట్టనటంచునే తురవీకుల్ జీవన భ్రాంతులై కొడుకులు పుట్టరే కౌరవేంద్రుని కరేకుల్ వారికి ఏ గతులు పడిసన్ పుత్రులు లేని సుకునకుల్ పాటిల్లరే దుర్గతుల్ చెడురే మోక్షప్రదంబు శ్రీకాళహస్తీశ్వర. 100 మంది కొడుకులు ఉన్నారు కృష్ణభారతుడు. ఏమిటండి ఏం లేదు పాప, ఆఖరి దగ్గర దిక్కుబాటు కొడుతారు. అలాగే పాండవులు ఎంత బాగా చేశారు అనుభవిస్తున్నారు పాండవులు. శుకుడు పిల్లలు లేరు, భగవంతుడు పుట్టాడు మహానుభావుడు. శివుడు తలుచుకుంటే అన్ని ఉంటాడు. శివరామమే కావాలి. కాశీ శివుడు విష్ణుమూర్తి తలుచుకుంటే ఎంత పుణ్యమో అలా ఉంటుంది. పక్కనే విశ్వాలయం, పక్కనే ఈశ్వరాలయం, శివకేశవులు భేదాలు లేకుండా ఉండేది అయ్యప్ప స్వామి. అందరూ ఇక్కడ అయ్యప్ప స్వామి జరుగుతున్నారు కూడా. ఈ కిర్లంపూడి చిల్లంగి జపం చూస్తున్నాం. ఒకే చెప్తాను, ఇక్కడ గౌరీదేవిని బాగా పూజిస్తారు. గౌరీ కామేశ్వరుడు, గౌరీదేవిని క్యారెక్టర్ బాగా పూజించోట్ల ఐశ్వర్యానికి తిరిగి దేనికి లోటు ఉండదు, ఆవేశకావేశాలు ఉండవు, చక్కగా ఉంటారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి ఏలానంది మహర్షి వచ్చాడు, ఏలానంది ప్రపంచం, అందువల్ల చక్కగా ఉంటుంది. ఈ శివాలయం వచ్చి 4,000 సంవత్సరాల పైన అవుతుంది. ఆ విశ్వాలు వేణుగోపాల వచ్చి 200 పైన అవుతుంది. ఈ రెండు ఆలయాలకి మన కార్యకర్తలు అందరికీ బ్రహ్మాండంగా చూసి సమానంగా చూస్తారు. శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివయే, ఇద్దరికి భేదం లేదు. శివుడి పెళ్లికి విష్ణుమూర్తి పెద్ద, విష్ణుమూర్తి పెళ్లికి శివుడు పెద్ద. అటువంటి మహానుభావులు పడుతూ రావడం పవిత్రం చేస్తున్నాం. ఒక్కసారి అందరూ గట్టిగా ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
హర హర మహాదేవ, హర మహాదేవ, ఓం శాంతి శాంతి శాంతి.
శంభో శంకర, శంభో శంకర.